Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను రాస్తున్న నీ కౌగిలిలో స్టోరీ కూడా ఒకసారి వినండి ఫ్రెండ్స్. ఓయ్ మామ పార్ట్ 55. రూమ్లోకి వచ్చిన దీక్ష కోపంగా అటు ఇటు తిరుగుతూ, ఇలా కాదు, మిమ్మల్ని అర్జెంటుగా ఏదో ఒకటి చేయాలి, లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను, ఏదో ఒక ప్లాన్ వేయాలి అని ఆలోచనలో పడుతూ ఉంటుంది. భావనని తీసుకొని గోవర్ధన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కిషోర్ హాల్లో కూర్చొని ఉన్న వీళ్ళ ముగ్గురు భావనని చూసి మైమరచిపోతూ ఉంటారు. పట్టు చీరలో లక్ష్మీదేవిలా మెరిసిపోతూ ఉంటుంది భావన. కళ్ళు రెప్పవేయనంతగా తనని చూస్తూ మర్చిపోతాడు ధీరజ్. ధీరజ్ని గమనించిన శారదా గారు, అమ్మాయి లక్ష్మీదేవిలా ఉంది కదా నాన్న అని అతనికి మాత్రమే వినిపించేలా అడుగుతారు. అవునమ్మా, అచ్చం దేవకన్యలా ఉంది అని తనని చూస్తూనే చెప్తూ ఉంటాడు. సరే అయితే తొందరలో ముహూర్తాలు పెట్టించమంటావా డాడీ వాళ్ళతో మాట్లాడి అని అడుగుతారు శారద గారు. అతని మనసులోని మాటను బయటపెట్టినందుకు చాలా సంతోషంతో ఆమె బుగ్గపై ముద్దు పెట్టి మీ ఇష్టం అమ్మా అని చెప్తాడు. ధీరజ్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. వరల్డ్ రిచెస్ట్ కంపెనీలో నెంబర్ 1 కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అతని శాలరీ సుమారు దగ్గరగా 1 మంత్కి కోటి రూపాయలు ఉంటుంది. అతడు ఫుల్ రిచ్ అని చెప్పలేను, ఇటు పూర్ అని చెప్పలేను. గోవర్ధన్ శారదా గార్ల ఏకైక పుత్రుడు. ధీరజ్ తర్వాత మళ్ళీ వాళ్ళకి సంతానం కలగలేదు. ఇద్దరి తరపున పేరెంట్స్ కూడా ఎప్పుడో చనిపోవటంతో శారద గారికి మాత్రమే ఒక చెల్లి ఉంటుంది. గోవర్ధన్ గారు కూడా ఒక్కడే కొడుకు అవటంతో ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంతకుముందు వైజాగ్లో ఉండేవాళ్ళు. రీసెంట్గా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వటంతో ఇక్కడ చేరిపోతారు. చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ అయిన భావన వాళ్ళ ఫాదర్ ఈయన చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరి మధ్య కాంటాక్ట్ నడుస్తూనే ఉండేది. అలా ఇద్దరు మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత ఒక దగ్గర చేరుకుంటారు. ఇలా బెస్ట్ ఫ్రెండ్స్ బాండింగ్ని వియ్యంకులుగా మార్చుకోవాలనేదే భావన గారి తండ్రి ఆశయం. పిల్లలకి ఇష్టం ఉంటే మాకు ఏమీ అభ్యంతరం లేదు అని ముందుగానే అనుకున్నారు ఇద్దరు. భావనని వాళ్ళ ఇంటికి పంపించడానికి కూడా రీజన్ వాళ్ళు ఎలా ఉంటారు తను కూడా తెలుసుకుంటుంది అని పంపిస్తారు.
ఇద్దరు లోపలికి వచ్చేసరికి గోవర్ధన్ గారు రండి తల్లి, ఇలా సోఫాలో కూర్చోండి అని చెప్తారు. ఎలా ఉన్నారు అంకుల్ ఆంటీ అని అడుగుతుంది భావన. బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు. నేను బాగున్నాను అని చెప్పేసరికి ఇద్దరు కలిసి many more happy returns of the day అని విష్ చేస్తారు. ఇద్దరికి thanks చెప్తుంది. ఒక నిమిషం ఉండండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి శారదా గారు గులాబ్ జాములు బౌల్స్లో వేసుకొని తీసుకువస్తారు అందరికీ. తనకి ఎంతో ఇష్టమైన గులాబ్ జాములు తీసుకురావటంతో భావన కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి. ఆమె కళ్ళల్లో మెరుపు గమనించిన ధీరజ్ ఆమెకు గులాబ్ జాములు అంటే చాలా ఇష్టమని అర్థమవుతుంది. నలుగురికి ఇచ్చి తను కూడా తీసుకుని తింటూ ఉంటారు శారద గారు. చక్కగా గులాబ్ జాములు ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్న భావనను చూసి ఇంకొక 2 ఎక్స్ట్రా గులాబ్ జాములు వేస్తారు శారద గారు. చాలా thanks aunty అని సంతోషంతో చెబుతుంది. అందరూ నవ్వుకుంటారు. అందరూ కొంచెం సేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. గోవర్ధన్ గారు తన స్టడీ గురించి మాట్లాడుతూ ఉంటారు. అలా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత అందరూ కలిసి భావనని తీసుకొని వాళ్ళ టెర్రస్ పైకి వెళ్తారు. టెర్రస్ పై అందంగా డెకరేట్ చేసి హ్యాపీ బర్త్డే భావన అనే లెటర్స్తో డెకరేట్ చేసి ఉంచుతారు. సర్ప్రైజ్ చాలా బాగా నచ్చేస్తుంది భావనకి. Thank you aunty uncle అని వాళ్ళని సైడ్ నుండి హగ్ చేసుకొని thanks చెప్తుంది. అందరూ కలిసి అక్కడే ఉన్న టేబుల్ పై ఉన్న కేక్ దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పుడే భావన వాళ్ళ డాడీకి కాల్ చేసిన గోవర్ధన్ గారు వీడియో కాల్లో కూతురు బర్త్డే సెలబ్రేషన్ని చూపిస్తూ ఉంటారు. తను చాలా సంతోషంతో కేక్ కట్ చేస్తూ ఉంటే సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు భావన వాళ్ళ డాడీ ప్రదీప్ గారు. అక్కడ సెలబ్రేషన్స్ మొత్తం లైవ్లో చూస్తున్న భావన వాళ్ళ పేరెంట్స్ సంతోషంతో ఆనందపడతారు. సర్ప్రైజ్ గిఫ్ట్గా భావనకి ఒక చిన్న నెక్లెస్ సెట్ కూడా ప్రజెంట్ చేస్తారు గోవర్ధన్ గారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంకుల్ అని అడుగుతుంది. ఏం పర్లేదురా, నాకు ఆడపిల్లలు కూడా లేరు, నువ్వు నా కూతురు లాంటి పిల్లవే, తీసుకో తల్లి అని చెప్పేసరికి తీసుకుంటుంది. భావన కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి సంతోషపడుతూ ఉంటాడు ధీరజ్. అతడు తెచ్చిన గిఫ్ట్ని ఆమెకి ఇవ్వాలి అనిపించినా కానీ తను తీసుకుంటుందో లేదో అన్న భయంతో తన రూమ్లో ఉంచేస్తాడు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కిషోర్కి ఇవ్వాలి అని డిసైడ్ అవుతాడు.
అందరూ కలిసి బర్త్డేని సెలబ్రేట్ చేస్తారు. నైట్ డిన్నర్ కూడా శారద గారు అక్కడే ప్రిపేర్ చేయడంతో అందరూ కలిసి హ్యాపీగా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేస్తుంది భావనకి. తను కూడా వీళ్ళకి ముందుగానే నచ్చేయడంతో ఒక్కసారి ప్రదీప్ గారితో మాట్లాడాలి అనుకుంటారు గోవర్ధన్ గారు. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇంకా బయలుదేరతాం ఆంటీ అంటుంది భావన. సరే తల్లి జాగ్రత్త అని కిషోర్తో కలిసి బయటకు వచ్చిన భావన వెనుకనే అతడు తీసుకువచ్చిన గిఫ్ట్ బాక్స్ని కిషోర్ చేతిలో పెడతాడు. ఇదిగో బామ్మర్ది, మీ అక్కకి నేను తెచ్చిన గిఫ్ట్ ఇవ్వు, నేను ఇస్తే తీసుకుంటుందో లేదో అని తెలియదు అని చెప్పి అతనికి ఇస్తాడు. సరే బావా నేనే ఇస్తాను అని తీసుకున్న కిషోర్ భావనతో కలిసి ఇంటికి వస్తాడు. లోపలికి వచ్చాక కిషోర్ చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ని చూసి ఏంటిది అని అడుగుతుంది భావన. నీ కోసం బావ తెచ్చాడు అంట, అత్తయ్య వాళ్ళ ముందు ఇస్తే నువ్వు తీసుకుంటావో లేదో అని నాకు ఇచ్చాడు నీకు ఇవ్వమని అని చేతిలో పెడతాడు. అదేదో మీ బావ చేతులతో ఇస్తే సంతోషపడేదాన్ని కదా అంటుంది. అప్పుడే లోపలికి వస్తున్న ధీరజ్ మాటలు విని సంతోషపడతాడు. ధీరజ్ సంతోషంతో లోపలికి వచ్చి భావన చేతిలో ఒక చిన్న బాక్స్ పెడతాడు. ఇదిగో నీకోసం మీ అమ్మ ఇవ్వమంది అని చెప్పి కిషోర్కి నువ్వు లోపలికి వెళ్ళు అని సైగ చేస్తాడు. ఓకే అని థమ్స్అప్ సింబల్ చూపించి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కిషోర్. కిషోర్ వెళ్ళడం ఆలస్యం భావనని దగ్గరికి లాక్కొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి చాలా క్యూట్గా ఉన్నావు బంగారం అని మెటికలు విరుస్తాడు. నేనంటే నీకు ఇష్టమని ఒక మాట చెప్పవే, ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకుంటాను. నువ్వు నాకు ఇలా దూరంగా ఉంటే నా మనసు కుదురుగా ఉండడం లేదు. నిన్ను చిన్నప్పటి నుండి ఎంత ప్రేమించానో నీకు తెలియదు. నాన్న ప్రతిసారి అంకుల్తో మాట్లాడినప్పుడు నీ గురించి ఎక్కువగా అడగమనేవాడిని. అంకుల్ ప్రతిసారి నీ పిక్స్ పంపించినప్పుడు ఆ ఫోటోలను చూసి నేనే ఎక్కువ సంతోషపడేవాడిని. ఎప్పుడో ఇక్కడ అని హార్ట్లో నీ బొమ్మను ముద్ర వేసుకున్నాను. నువ్వు తప్ప ఇంకెవరూ నాకు వద్దు, నువ్వే నా భార్యవి కావాలి అని ఎన్నాళ్ళ నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? ప్లీజ్ బంగారం, నేనంటే ఇష్టం ఉంటే చెప్పు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను. I love you అని ప్రపోజ్ చేస్తాడు. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఆమె కళ్ళతోనే అంగీకారం తెలపడంతో గాలి దూరనంత దగ్గరగా హగ్ చేసుకొని ఆమె పెదవులపై ముద్దు పెడతాడు. ఆమె చిన్నగా వణకటం గమనించి ఆమె వెన్నుపై చేతిని వేసి నిమురుతూ ఆమె పెదవులు అందుకుంటాడు.
కిస్ చేస్తూనే అతని ప్రేమను ఆమెకు తెలియజేస్తూ ఉంటాడు. అలా ఇద్దరు ఎంతసేపు ఉన్నారో కూడా తెలియకుండానే కొంచెం సేపటి తర్వాత ఆమె పెదవులు వదిలి అతడు ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ పక్కనే ఉంటే గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి అతడే స్వయంగా తీసుకువచ్చిన చైన్ని ఆమె మెడలో వేస్తాడు. అది ఎంతో అపురూపంగా చూసుకుంటూ అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ నవ్వుతుంది. ఆమె నవ్వుని చూసి మైమరిచిపోతూ ఉంటాడు ధీరజ్. ఆ చైన్ చాలా అందంగా లాకెట్ వజ్రాలతో పొదిగి ఉంటుంది. చైన్ చూస్తేనే అర్థమవుతుంది అది చాలా కాస్ట్లీ గిఫ్ట్ అని. సరే బంగారం, నేను ఇంకా వెళ్తాను అని అతడు తీసుకువచ్చిన బాక్స్లో నుండి గులాబ్ జామ్ ఒకటి తీసి నోటికి అందిస్తాడు. ఆమె అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ గులాబ్ జామ్ని అందుకుంటుంది. వెంటనే ఆమె పెదవులపై మళ్ళీ ముద్దు పెట్టుకుని చిన్నగా కొరుకుతాడు. ఆమె బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటే, సారీ బంగారం, ముద్దొచ్చేసావు, అందుకే ఇలా చేశాను అని చెప్పి మళ్ళీ నాలుకతో లీక్ చేసి, నొప్పి తగ్గింది కదా, నేను ఇంకా వెళ్తాను అనేసరికి సరే అని తల నిలువుగా ఊపుతుంది. జాగ్రత్తలు చెప్పి వదలలేనట్లుగా భారంగా వాళ్ళ ఇంటి వైపుగా అడుగులు పడతాయి ధీరజ్వి. ఇంట్లోకి సంతోషంగా వస్తున్న కొడుకుని చూసి శారద గారు, ఏంట్రా నా కోడల్ని ఏం చేశావు, ఇంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతారు. అమ్మా, నేను నా లవ్ ప్రపోజ్ చేశాను, నీ కోడలు యాక్సెప్ట్ చేసింది అని సంతోషంతో చెప్తాడు. ఇంకా ఒక్కసారి అంకుల్ వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది అని చాలా సంతోషంతో గోవర్ధన్ గారికి చెప్తాడు. గోవర్ధన్ గారు చాలా సంతోషంతో, ఎలా అయితేనే నా కోడల్ని పడేశావు, నా ఇంటి మహాలక్ష్మి నా ఇంటికి వచ్చేస్తుంది తొందరలోనే అని సంతోషంతో ప్రదీప్ గారికి కాల్ చేస్తారు. గోవర్ధన్ గారు చెప్పిన మాటలకి ప్రదీప్ గారు చాలా సంతోషంతో, అలాగే రా, నేను రావటం ఆలస్యం, పిల్లలిద్దరికి మంచి ముహూర్తాలు పెట్టి చేస్తాను అని సంతోషంగా చెప్తారు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు.